తిరుపతి అర్బన్ పరిధిలోని భూ వివాదం తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. తన సొంత భూమిలో పనులు చేపట్టేందుకు వెళ్లిన తనపై ఎమ్మెల్యే అనుచరులమని చెప్పుకునే హరిశంకర్తో పాటు మరికొందరు వ్యక్తులు దౌర్జన్యానికి పాల్పడ్డారని బాధితుడు సాంబశివరావు ఆరోపించారు. సైట్లో పనులు చేయాలంటే ఐదు కోట్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఇనుపరాడ్లతో దాడి చేయడానికి ప్రయత్నించారని ఆయన తెలిపారు. ఈ భూమికి సంబంధించి ఇప్పటికే హైకోర్టు తనకు అనుకూలంగా ఉత్తర్వులు జారీ చేసిందని, వాటి నకలులను పోలీసులకు కూడా సమర్పించినట్లుగా పేర్కొన్నారు. అయినా రాజకీయ ఒత్తిళ్లతో కొందరు వ్యక్తులు చట్టాన్ని చేతుల్లోకి తీసుకుంటున్నారని ఆరోపించిన సాంబశివరావు ఇలాగే బెదిరింపులు, దౌర్జన్యాలు కొనసాగితే కేసు దాఖలు చేస్తామని హెచ్చరించారు. ఈ ఘటనపై పోలీసులు తక్షణమే జోక్యం చేసుకుని న్యాయం చేయాలని ఆయన కోరారు.
అసలు అతనికి టైటిల్ లేదు, దాంతోపాటు అతనికి ఏ విధమైన హక్కు లేదు. మాకు అనుకూలంగా ఇచ్చింది, హక్కులన్నీ మీకే ఉన్నాయి, మీ పొజిషన్లోనే ఉందని చెప్పేసి మాకు అనుకూలంగా ఇచ్చింది హైకోర్టు. హైకోర్టు ఇచ్చిన ఉత్తర్వులను గౌరవించకుండా రామకృష్ణారావు మనుషులు ఎవరో హరిశంకర్ అతనికి సంబంధించిన వాళ్ళు ఒక వంద మంది దాకా మేము ఎమ్మెల్యే మనుషులు అని చెప్పేసి మా దగ్గరకు వచ్చి మాకు ఐదు కోట్లు ఇస్తారా, పది కోట్లు ఇస్తారా, ఇవ్వకపోతే మీరు ఎట్లా వర్క్ చేస్తారో మేము చూస్తాం. నేను బిజినెస్ మ్యాన్ అండి, నేను బిజినెస్ చేయడానికి ఉన్నా, నేను మేము దౌర్జన్యం చేసేవాళ్ళం కాదు. అతను మీరు దౌర్జన్యం చేస్తున్నారు, కడప నుంచి కడప నుంచి గుండాలను తీసుకొచ్చారు, కడప నుంచి నేను కడప గుండానా? లోకల్లో బిజినెస్ చేసేవాడు నేను కడప గుండానా? అతనికి అతని కళ్ళ కడప కడప అనే మాట ఎక్కడి నుంచి వస్తుందో నాకు అర్థం కాల. నేను స్థానికుని, ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడే ఉండేవాడు నేను. నెంబర్ టూ. నెంబర్ త్రీ, ఇతనికి ఆ ప్రాపర్టీకి ఏ విధమైన సంబంధం లేదు. ఈరోజు వచ్చిన అతనికి ఇతనికి ఏ సంబంధం లేదు. ఇది జీవి రామకృష్ణారావుకి నాకు మధ్య మాకు మధ్యలో కేసు జరుగుతుంది. ఆ కేసులో మేము గెలిచాము. నెంబర్ ఫోర్, దీన్ని వచ్చేసేసి ఇరవై తొమ్మిది పదకొండు రెండు వేల ఇరవై ఐదున మేము ఆల్రెడీ పోలీసు వారికి వచ్చేసేసి మేము కంప్లైంట్ కూడా ఇచ్చాము. మేము మా పొజిషన్లోకి మాకు ఆర్డర్ వచ్చిన నెక్స్ట్ డేనే వాళ్ళు వచ్చి మమ్మల్ని బెదిరించడం మొదలుపెట్టారు. మేము మా పొజిషన్లోనే ఉంది ప్రాపర్టీ.